బాలు వచ్చేత అందరితో నేను ఒక షార్ట్ ఫిల్మ్ వీడియో తీశాను, మీకు ఖచ్చితంగా చూపించాలి, అందరూ రండి రండి అని అయితే పోగేస్తూ ఉంటాడు. ఏంట్రా ఏంటి హంగామా చేస్తున్నావు అని ప్రభావతి అనేసరికి నువ్వు మాత్రం ఖచ్చితంగా చూడాలి డబ్బావతి అనేది అంటూ ఉంటాడు. చూడు ఒకసారి చూడు నీ పెద్ద కొడుకు వ్యవహారం అని చెప్పేసి అయితే మనోజ్ పార్క్లో పల్లీలు తినడం అవన్నీ అయితే చూపిస్తూ ఉంటాడు బాలు. పార్కులో మనోజ్ చేసిన అవన్నీ చూసేసరికి రోహిణి అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక మనోజ్ని చూసి ఏంట్రా వీడేంట్రా ఏం చేస్తున్నాడ్రా వీడు అని సత్యం అనేసరికి అన్నయ్య మనోజ్ పెద్ద ఉద్యోగం వెలగబెడుతున్నాడు నాన్న, చాలా పెద్ద కంపెనీలో జాబ్ చేస్తున్నాడు కదా అది ఇదే అని అంటూ ఉంటాడు బాలు. అలా అనేసరికి సత్యం షాక్ అవుతూ ఉంటాడు. ఇంత మోసమా అని చెప్పేసి అయితే శృతి అంటూ ఉంటుంది. ఆ మాటలకి శృతి రోహిణి అయితే అలా తలదించుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. మీ ఆయన వెలగబెట్టిన ఉద్యోగం బాగుంది రోహిణి అని చెప్పేసి అయితే వెటకారంగా అంటూ ఉంటుంది మీనా. అలా అనేసరికి అయితే రోహిణి చాలా ఫీల్ అవుతూ ఉంటుంది, అలా బాధపడుతూ ఉంటుంది. అదే టైంలో రో మనోజ్ అక్కడికి వచ్చేసరికి కరెక్ట్ టైంలో వచ్చావురా అని చెప్పేసి మనోజ్ని అయితే కూర్చోబెడుతూ వీడియో చూపిస్తూ ఉంటాడు బాలు. బాలు అలా వీడియో చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు మనోజ్. ఏంట్రా ఏం చేస్తున్నావు నువ్వు అని బాలు అనేసరికి చూడరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా చూసేసరికి అలా షాక్ అవుతూ ఉంటాడు మనోజ్. అమ్మో ఇదంతా ఎవరు ఎలా తెలిసింది అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. అలా షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఈ వ్యవహారం రెండు మూడు నెలల నుంచి జరుగుతుంది అంటే ఈ వ్యవహారం అమ్మకి తెలిసే ఉంటుంది, మొత్తం వ్యవహారం మొత్తం ప్రభావతికి తెలుసు అని అనేసరికి రోహిణి అయితే ప్రభావతి కలిసి అలా చూస్తూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే తలదించుకుని అందరి ముందు అలా నిల్చుంటాడు. ప్రభావతి కూడా ఏం చేయలేక అలా తలదించుకొని ఏం చెప్పాలా అని అయితే సతమతం అవుతూ ఉంటుంది.